హాయ్ అండి, ఈరోజైతే లేవగానే చూడండి పిల్లలకి అన్నం అయితే చేస్తున్నాను నేను. పిల్లలకి అన్నం చేసేసి ఆకుకూర పప్పు అనేది చేస్తున్నాను. మార్నింగే ఆకుకూర వచ్చింటే అదైతే తీసుకొని పప్పు చేసేస్తున్నాను నేను. తొందరగా పనులు ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి ఈరోజు బట్టలు ఉంటే పని ఇంట్లో ఎక్కువ ఉంటుంది. బట్టలు క్లీన్ చేసేది ఉంది కదా, బట్టలు ఉతికేది, అందుకోసమనే నేను పప్పు అన్నము చేశాను. ఇదైతే రసం సపరేట్ తీస్తున్నాను. పప్పు అయితే గట్టిగా అట్లే ఉంటుంది. ఇది రసము రైస్లోకి బాగుంటుంది పిల్లలకని. మా ఆయనకైతే రాగి సంగటి చేస్తానని చూడండి. అటుకులో రాగి సంగటి, అటుకులో రాగి సంగటి అనేది చేస్తే చాలా బాగుంటుంది. రాగి సంగటి అయినా అంతే, చారులు అన్నీ అంతే, అటుకులో చేస్తే చాలా బాగుంటాయి. మా ఆయన అయితే ఇట్లే చేయాల అటుకులో అని చెప్తా ఉంటారు. అందుకోసమే అటుకులు రాగివి అట్లా తెచ్చుకున్నాను. ఇవి సిల్వర్ తీసుకొని ఉన్నాయి కదా, అవి వెళ్ళిపోయేదాకా అంతే, ఇంకా లేదంటే ఏం చేయాలి అవి. అందుకోసమేనే వీటిల్లో అయితే చేస్తూ ఉన్నాను సిల్వర్ వాటిల్లో. ఇవి అటుకులే వాడాలా. ఇంకైతే పిండి ఆడిసుకొచ్చినాం మేము. పిండి ఒక 10 కేజీలు అంత వర్షం పడుతుంది కదా, ఎండ ఒక్కరోజు అయితే బాగా వచ్చేసింది. అందుకే ఎండ వేసేసి మేమైతే రాగి సంగటి ఎక్కువ వాడుతూ ఉంటాము, అందుకోసం రాగి పిండి ఎక్కువ వాడతాము. ఇప్పుడైతే ఇదంతా జల్లుడు పట్టుకొనేసి అయితే పెట్టుకొనాలి. అట్లయితే మనం చేసుకోకూడదు. ఈ చిన్న జల్లుడి దీంట్లో తిప్పాలంటే లేట్ అయిపోతుంది కదా, అందుకోసమేనే చూడండి ఇది పక్కన పెట్టేస్తాను. ఇది ఉంది కదా ఫ్రూట్స్కి నేను ఫ్రూట్స్ పైన కప్పేకనేది తెచ్చినాను ఈగలాడుకోకుండా. దీన్ని అయితే నీట్గా సోపేసి కడిగేస్తున్నాను. అంతా ఆరిపోయింది. దీంట్లో వేసేస్తే ఒక్కొక్కసారికి ఒక 2 సేర్లైనా వేసేసి మనము ఇది తిప్పేసేయచ్చు. 2 కేజీలంతా నీట్గా అనేది వచ్చేస్తూ ఉంటుంది. చూసారు కదా, ఇట్లా అనేసి అంటే ఎంత బాగా పడుతూ ఉందో. ఇట్లా చేసేస్తే చాలా బాగుంటుంది. ఆ చిన్న దాంట్లో అయితే చాలా లేట్ అయిపోతూ ఉంటుంది. దానికోసమే దీంట్లో అయితే ఇట్లా చేస్తాను. పనులు అనేది ఆడవాళ్ళకి ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయో, ఎంత చేసినా కూడా పని అనేది ఉండే ఉంటుంది. ఇంట్లో క్లీన్ చేసేది అక్కడ ఇక్కడ చాలా పనులు ఉంటాయి. బట్టలు ఇంట్లో సర్దేది అన్నీ ఉంటాయి. ఇట్లా పిండి జల్లెడ పట్టి పెట్టుకున్న మనము మిషన్లో అంతా ఉంట్లు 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 అట్లా వచ్చేస్తూ ఉంటుంది. అందుకోసమనే ఇవి ఇట్లా పట్టేసి నీట్గా పెట్టుకొనేస్తే చాలా బాగుంటుంది. ఇట్లా మనం అట్లే వేసుకొని తినకూడదు. రాగిపిండి అయినా అంతే, బియ్యం పిండి, ధనియాల పొడి, కారం పొడి అన్నీ ఆడించుకొస్తుంటాం కదా మనము. అన్నీ కూడా ఇట్లే జల్లెడ పట్టేసి పట్టుకొనేస్తే మనకి చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. బాక్స్లో అనేది పోసేసుకునాల. ఇప్పుడైతే కాని చేతిలోనూ ట్రై చేద్దామని చెప్పేసి చేతిలో కూడా ట్రై చేస్తాను నేను. అట్లా గిన్నెలో అనకుండా చేతిలో కూడాను పర్లేదు, బాగానే వస్తూ ఉంది. చూడండి, ఏం గలీజ్ కాకోకుండా మనం ఇట్లా వేసేసి ఇట్లా చేసేస్తే చాలా బాగుంటుంది. లేదైతే ఇల్లంతా పొగ అంతా అట్లా వచ్చేసి బండ్లంతా తెల్ల తెల్లగా అయిపోయి చాలా మిందికి అనేది ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. ఇల్లంతా కూర్చొనేస్తుంది దుమ్మ దుమ్ము.
మనం ఇట్లా కనుక చేస్తే నీట్గా అనేది వస్తుంది. అట్లా లేదు ఇట్లా అది అని చెప్తే జల్లెడే తీసుకొనేసి ఒక ముందే చూపించినాను నేను పిండి ఎట్లా జల్లించుకొనాలా అనేది. అదైతే గిన్నెలో తీసుకొనేసి ఇట్లా బోర్లా వేసేసి అంతా ఇట్లా మనము కదిలిస్తూ అంటే పిండి అనేది పడిపోతూ ఉంటుంది. అంతే, అట్లా ట్రై చేయొచ్చు. ఎట్లయినా కూడా నీట్గానే వస్తుంది. చూస్తారు కదా, ఇట్లా చేసేసుకుంటే పిండి అనేది తొందర తొందరగా అయిపోతూ ఉంటుంది. నాకైతే కూర్చొని అట్లా తిప్పేకి కాలు ఇబ్బంది అనేది అవుతా ఉంది. అందుకోసమే అట్లా లేసి అట్లా పారాడి పారాడి అట్లా తిప్పుతా, కాళ్ళు నొప్పిస్తుంది అట్లా కూర్చోయింటే. ఇదైతే పిండి అయిపోయింది. ఇప్పుడు ఇది పిండి గూడులు పట్టకూడదు, పులుగు రాకూడదు అని చెప్తే చూడండి ఇదంతా ఇట్లా బాగా నొక్కేయాల లోపలికి పిండి గ్యాప్ లేకుండా నీట్గా అంతా ఇట్లా ప్రెస్ చేసేస్తే గట్టిగా బాగా కూర్చొనేస్తుంది. గూళ్ళు అనేది రాకుండా ఉంటుంది, పురుగు కూడా పట్టదు. ఇట్లా చేసేస్తే మనము పిండి ఆడించుకొచ్చి ఏదైనా అంతే, కారం పిండి అయినా అంతే, రాగి పిండి ఏటివైనా అంతే వేసుకొచ్చి. ఇన్ని రోజులు ఈ టిప్పు తెలియకపోయా ఇవన్నీ అసలు ఎంత పురుగు అనేది వస్తూ ఉన్నో, చాలా గూడ్లు అనేది వచ్చేస్తా ఉంటాయి. చూడండి గట్టిగా అంతా ఇట్లా నొక్కేసి మూత అనేది వేసి పెట్టుకొని వేస్తే మనము పిండి ఎన్ని రోజులైనా కూడా అట్లే ఉంటుంది. ఇప్పుడు మా ఆయన అయితే బట్టలు చాలా ఉన్నాయి, వర్షం వచ్చింది కదా అందుకే ఉతకలేదు. నాకైతే ఉతికే కాదు కదా కూర్చొని, అందుకోసమేనే ఈ మిషన్లోకి వేస్తే అస్సలు ఎక్కువ నీట్గానే పోదు, అంత మురికంతా అట్లే ఉంటుంది. అందుకోసమనే ఒక టిప్ ఫాలో అవుదామని చెప్పేసి నేను వేడి నీళ్ళు అనేది తీసుకున్నాను. బాగా నీళ్ళు అయితే కాలుతూ ఉన్నాయి. వేడి నీళ్ళు తీసుకొనేసి మిషన్లోకి వేస్తే అసలు మురికే ఇడదు, మెడ దగ్గర చేతుల దగ్గర అంతా అట్లే ఉంటుంది. అందుకోసమే ఒక టిప్ అయితే ఆలోచన వచ్చింది నాకు, అందుకే చేద్దామని చెప్పేసి చేస్తాను. వేడి నీళ్ళు తీసుకొనేసి ఒక టబ్బు తీసుకొనేసి ఆ టబ్బులోకి పోసేయాల. మనము లిక్విడ్ ఉంటుంది కదా వాషింగ్ మిషన్కి వేసేది, అదైతే కొద్దిగా వేసేసుకొనల్లా. చూడండి కొద్దిగా వేసేసుకొని వాషింగ్ మిషన్ లిక్విడ్ సర్ఫ్ ఉంటుంది, ఏ సర్ఫ్ అయినా పర్వాలేదు, అది కూడా కొద్దిగా వేసేసుకొనాల వేడి నీళ్ళకేనో. బాగా నీళ్ళు అనేది కాలుతా అంటే మనకి బట్టలకి బాగా పనిచేస్తుంది. చూసారు కదా, ఇదైతే బాగా ఇట్లా అంతా మిక్స్ చేసేయాల, ఎందుకంటే అది సర్ఫ్ అట్లా అట్లే ఉంటుంది. అందుకోసమనే ఇవి బకెట్ నీళ్ళు అయితే తెచ్చిన్నాను నేను, వేడి నీళ్ళు బాగా కాలుతూ ఉన్నాయి. ఇవైతే ఇట్లా పోసేయాలి, అన్నీ పోసేసి బాగా అది కరిగిపోవాల పౌడరు, లేదంటే బట్టలు అంతా అట్లే ఉండేస్తుంది ఒంట్లుంట్లేను. ఆరేసేటప్పుడు మనకి అవనేది తెలుస్తుంది. బయట ఉతికినప్పుడు జాలిచ్చి అట్లంతా చేస్తాం కదా, ఇదైతే మనం అట్లే వేసేస్తూ ఉంటాము మిషన్లోకి, అందుకోసము కొద్దిగా అట్లా వేసుకొనాలంతే. ఇవన్నీ పోసేసి ఇప్పుడైతే ముందుగానే షర్ట్లో అనేది నానేస్తాను నేను. షర్ట్లు నానబెట్టేస్తాం మనం. ఇట్లా పెట్టేసి టబ్లో వేసేసి ఒక 10-15 నిమిషాలన్నా ఇట్లా వదిలేస్తే మురికి అనేది బాగా ఇడుగుతుంది. లేదంటే మనం ఊరికే వాషింగ్ మిషన్లో వేస్తే ఆ మురికి పట్టిండేది పోయేదే లేదు, అంతా మసిగుడ్లాగా ఉండేస్తాయి బట్టలు.
అందుకోసమే మనం ఇట్లా అనేది ట్రై చేస్తే బాగా తెల్లగా అయిపోతాయి బట్టలు. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి. వాషింగ్ మిషన్కి వేసేటప్పుడు ఇట్లా చేయండి. వేడి నీళ్ళకి సర్పు లిక్విడ్ వేసేసి బాగా ఇట్లా చూడండి, వేసేటప్పుడు ఇట్లా మెడ దగ్గర చేతుల దగ్గర ఇట్లా అనేది తిక్కేస్తే ఆ మురికి ఉండేది కూడా వెళ్ళిపోతుంది. బాగా నానిపోయి ఉంటుంది కదా, మురికి వెళ్ళిపోతుంది ఇట్లా చేస్తే మనము. చూడండి అట్లా అంతా వేసేటప్పుడు అంతా వేరే బకెట్లకి ఇట్లా అని అనేసి నీళ్ళంతా పిండేసి వేసుకొనాల, లేదంటే చాలా సేపు టైం తీసుకుంటుంది వాషింగ్ మిషన్. ఎక్కువ తడి ఉంటే నీళ్ళు ఎక్కువ ఉంటే అట్లా టైం ఎక్కువ తీసుకొనేస్తుంది, లేట్ అయిపోతుంది. కూర్చొని ఉతికేస్తే తొందరగా అయిపోతాయి. నాకు కాలు కాదు కాబట్టి నేను ఇట్లయితే ట్రై చేస్తాను అంతే, నాకు కూర్చొని ఉతికే కాదని. చూడండి మీరు కూడా అంతే ఇట్లా ట్రై చేయండి. నేను అప్పుడే ఒక 2 సార్లు 3 సార్లు అట్లా చేస్తున్నాను, దానికోసమే మీకు కూడా ఇట్లా చెప్తా ఉన్నాను. వేడి నీళ్ళకి సర్పు లిక్విడ్ వేసేసి నానబెట్టేసిన తర్వాత మనము వాషింగ్ మిషన్లోకి వేస్తే బట్టలు అనేది నీట్గా పోతాయి. అంతే, ట్రై చేసి చూడండి మీరు కూడాను. చూడండి అప్పుడే పప్పు తిక్కేటప్పుడు అయితే ఇది చూసారు కదా, ఇది పప్పు తిక్కేటప్పుడు మనము ఇది వంచేస్తూ ఉంటాం కదా, వంచేటప్పుడు చూడండి ఇదైతే ఇట్లా వచ్చేస్తూ ఉంటుంది. వంచేటప్పుడు అది జాలరీ అనేది పెట్టుకొని దాంట్లో వంచుతూ ఉంటే బాగా మనకి దాంట్లోనే పడిపోతూ ఉంటుంది. చూడండి ఇదొక టిప్పు. నీళ్ళు వంచుతాం కదా ఆకుకూర పప్పు తిక్కేటప్పుడు, ఆ జాలరీ పెట్టుకొనేసి వంచేస్తే దాంట్లో పడిపోతూ ఉంటుంది, తీసుకొనొచ్చు. లేదంటే అవి నీళ్ళు వంచేటప్పుడు అంతా దాంట్లోకి ఆకుకూరలు అంతా పడిపోతూ ఉంటాయి, కందిపప్పు అంతానా. అట్లా కాకూడదంటే ఇట్లా ట్రై చేసి చూడండి మీరు కూడా. చూసారు కదా, ఇది ఒక టిప్పు. ఇట్లా ట్రై చేస్తారంటే చూడండి రసం వచ్చేస్తూ ఉంటుంది, ఒక్క కొంచెం కూడా పడదు. ఈ పప్పు అనేది ఇట్లా చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. లేదంటే వంచుతూ ఉంటే అంతా పడిపోతూ ఉంటుంది. ఇది సపరేట్ ఇది సపరేట్ అప్పుడే చెప్తున్నాను కదా, అట్లా అట్లా చాలా బాగుంటుంది. ఇది బట్టలు నేను నానబెట్టినాను కదా, చూడండి ఈ బట్టలు నానబెట్టినది అయితే ఎంత మురికి అనేది ఉంది, చాలా నల్లగా అయిపోయింది నీళ్ళంతానా. చూడండి ఇవైతే ప్యాంట్లు అప్పుడే మిషన్కి వేసేసి నేను ఆరేసేస్తున్నాను. చూడండి ఒకసారి అన్నీ మిషన్కి వేస్తున్నాను. ఇప్పుడు షర్ట్లు అనేది వేస్తున్నాను, ప్యాంట్లు ఒకసారి షర్ట్లు ఒకసారి. చూసారు కదా ఇదైతే తిరుగుతుంది, ఇది తొందరగా అయిపోతుంది. నేనైతే ఇంకా ఎక్కడో ఫంక్షన్కి వెళ్ళాలా బయలుదేరుతా ఉన్నాను. ఇవి కాలేదు, నానబెట్టినాం కదా అందుకోసమే లేట్ అవుతాను, టైం ఎక్కువ తీసుకుంది. మనం ఒట్టి బట్టలు వేస్తే అట్లా కాదు, తడి బట్టలు అనేది ఇట్లా వేస్తే టైం తీసుకుంటుంది. రెడీ అయిపోయినాను నేనైతే. రెడీ అయిపోయేసి చూడండి ప్యాంట్లు అయితే ఇట్లా వేసేసినాను. అవి షర్ట్లు ఒకటి అయితే అయిపోతే వేసేసి తొందరగా బయలుదేరాల. నేను రెడీ అయ్యి ఇవన్నీ చేస్తూ ఉన్నాను. షర్ట్లు కూడా అయిపోయింది, ఇవైతే ఆరేస్తున్నాను, ఇది కూడా అయిపోయింది. చూసారు కదా, మీరు కూడా అంతే. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా అంతే ఫాలో అవ్వండి టిప్ని. వాషింగ్ మిషన్కి వేసేవాళ్ళు బాగా వైట్గా అయిపోయినాయి బట్టలు, బాగా క్లీన్గా అయిపోయినాయి. చూడండి ఎంత బాగా వైట్ షర్ట్లు కూడా నీట్గా అయిపోయినాయి. Okay friend.